ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాలకు కృష్ణమ్మ పరవళ్లు తొక్కి నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిండు కుండలా మారుతుంది. ఆశాజనకంగా వస్తున్న ప్రవాహాల దృష్ట్యా సాగర్ ఎడమ కాలువకు అధికారులు నీటిని విడుదల చేశారు. సాగర్ ఎడమ కాలువ లైనింగ్ దెబ్బతినడం, అక్కడక్కడ ఇసుక మేటలు, వ్యర్థాలు అడ్డంకిగా మారాయి. పదకొండు వేల క్యూసెక్కుల నీరు ప్రవహించాల్సిన ఎడమ కాలువలో తొమ్మిది వేల క్యూసెక్కులు కూడా ప్రవహించే పరిస్థితి లేదు. కాలువకు తక్షణం మరమ్మతులు పూర్తి చేసి ఇబ్బందులు లేకుండా చూడాలని ఆయకట్టు రైతులు వేడుకుంటున్నారు.
నాగార్జున సాగర్ ఎడమ కాల్వ నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, ఏపీలోని కృష్ణా జిల్లాల రైతులకు సాగునీరు అందిస్తోంది. నూట డెబ్బై తొమ్మిది కిలోమీటర్ల పొడవు ఉండగా యాభై ఒక్క మేజర్ కాల్వలు, నలభై ఏడు ఎత్తిపోతల పథకాలు ఉన్నాయి. లక్షలాది ఎకరాలకు సాగునీరు అందిస్తున్న సాగర్ ఎడమ కాల్వ నిర్వహణ లేక అధ్వానంగా మారింది. కట్టలకు లైనింగ్ లేక కోతలకు గురవుతున్నాయి. అనేక చోట్ల గుంతలు పడి గండిపడే ప్రమాదం పొంచి ఉంది. ఎడమ కాల్వకు పూర్తి స్థాయిలో నీటిని విడుదల చేస్తే కాల్వ కట్టలు తెగి ఊర్లను ముంచెత్తే అవకాశముంది. గతేడాది కుండపోత వానలకు నడిగూడెం మండలం కాగిత రామచంద్రపురం పాలేరు వద్ద ఎడమ కాల్వకు గండ్లు పడ్డాయి. వందలాది ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి. ఎన్ఎస్పీ అధికారుల అలసత్వం, గుత్తేదారుల నిర్లక్ష్యం కారణంగా ఎడమ కాల్వకు ఎక్కడ గండ్లు పడతాయోనని రైతులు ఆందోళన చెందుతున్నారు. నాగార్జునసాగర్ ఎడమ కాలువ పొడవునా పలుచోట్ల ఇరువైపుల కాల్వకట్ట లైనింగ్ దెబ్బతింది. మరికొన్ని చోట్ల కోతకు గురై ప్రమాదకరంగా కనిపిస్తోంది. చివరి ఆయకట్టు సాగుదారుల పొలాలకు నీరందక అవస్థలు తప్పడం లేదు. యంత్రాంగం అప్రమత్తమై ముప్పు జరగకముందే మేల్కోవాలని కోరుతున్నారు.
నాగార్జున సాగర్ రెండు వైపులా కూడా అక్కడక్కడ కట్టలు వీకై గన్లు పడి కోసుకపోయి సీసీ లైనింగ్ అనేది అక్కడక్కడ లేదు. ఆ లేని చోట మాత్రం చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా ఒకసారి రెండు సార్లు ఎక్కడో దగ్గర కట్టలు వీకున్న దగ్గర, సిమెంట్ లైనింగ్ లేని దగ్గర గన్లు పడి పంట పొలాలు మొత్తం కూడా పాడైపోతున్నాయి. ఇసుక మేట చేరి దగ్గర దగ్గర వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు ఇట్లా నష్టపోవటం అనేది జరుగుతుంది రైతాంగం. ఇప్పటికైనా ప్రభుత్వం, ఎన్ఎస్పి అధికారులు ఎక్కడెక్కడైతే ఆ రకంగా బలహీనంగా ఉన్నాయో, దెబ్బతిని ఉన్నాయో ఆ మరమ్మతులు చేయటం అనేది అవసరం. లేకపోతే చాలా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఉంది.
గత సీజన్లో ఇక్కడ మెయిన్ కెనాల్ అక్కడక్కడ రిపేర్లు చేయకపోవటం వలన, గండ్లు ఉండటం వలన, లైనింగ్ వర్క్స్ జరగకపోవటం వలన గండ్లు పడుతున్నటువంటి పరిస్థితి కూడా ఇక్కడ తెలుసు. మూడు నాలుగు నెలల నుంచి ఖాళీగా ఉన్నటువంటి సమయంలో మెయిన్ కెనాల్ కాలువ కట్టల మరమ్మతులు చేయించడానికి, గండ్లు పూడ్చడానికి, లైనింగ్ పనులు యుద్ధ ప్రాతిపదికన చేయాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా ఈ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్టు ఈ ప్రభుత్వం కనపడతా ఉంది. తగినటువంటి చర్యలు తీసుకునేటువంటి విధంగా ప్రభుత్వ యంత్రాంగము, ఎన్ఎస్పి అధికారులు కదలాలని చెప్పి మేము తెలంగాణ రైతు సంఘం తరఫున ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం ఐలాపురం, వేములపల్లి మండలంలోని అన్నపరెడ్డిగూడెం మధ్య దాదాపు మూడున్నర కిలోమీటర్ల మేర లైనింగ్ దెబ్బతింది. సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలంలోనూ కాలువ కట్టలు దెబ్బతిన్నాయి. వెంటనే మరమ్మతులు చేపట్టాలని కర్షకులు కోరుతున్నారు.
సాగర్ ఎడమ కాలువ కింద ఉన్న ఈ లైనింగ్ మొత్తం కుంగిపోయి కాలువ కట్టలు బలహీనమై ఇంతవరకు మరామతులు యుద్ధ ప్రాతిపదికంగా చేయటం జరగలేదు. ముఖ్యంగా ప్రమాదం పొంచి ఉన్నది. దయచేసి వెంటనే యుద్ధ ప్రాతిపదికంగా ఇక్కడ ఉన్నట్టు ఎక్కడైతే అవసరాలు ఉన్నాయో దాన్ని ఎమ్మటే మరమ్మతులు చేయించేసి రైతులకు మరి రేపు పంటకు కూడా చేతికందే విధంగా చేయాలని చెప్పని కూడా మేము కోరుతా ఉన్నాం.
లైనింగ్ పనులు పూర్తి స్థాయిలో చేయలేదు. అక్కడక్కడ బిట్లు ఆగిపోయినాయి. సొరికలు కొట్టేసి ఆ గండ్లు పడి మొత్తం తెగిపోతా ఉంది. అంటే ఈ తెగిపోవటం వల్ల రైతులు నష్టపోతా ఉర్రు. కింద ఉన్న రైతులకు నీళ్ళు ఇవ్వాలంటే మరి ఈ పొట్ట దశలోకి వచ్చేస్తున్నాయి. వచ్చిన తర్వాత ఆ నీళ్ళు ఇవ్వాలంటే నీళ్ళు ఇవ్వలేకపోతా ఉన్నారు. ఎన్ఎస్పి అధికారులు నిర్లక్ష్యం వలన రైతులు నష్టపోయే పరిస్థితి ఉంది. మరి ఇప్పటికైనా ఎక్కడెక్కడ లైనింగ్ పనులు ఉన్నా ఆ లైనింగ్ పనులు మొత్తం పూర్తి స్థాయిలో వెంటనే మరమ్మతులు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
లెఫ్ట్ కెనాల్ మీద లస్కర్లు ఉన్నారని చెప్తా ఉన్నారు. ఎక్కడెక్కడ కాలువకు లైనింగ్ కట్ అయింది, ఎక్కడెక్కడ ఫ్లోరింగ్ లేదు, ఏంది పరిస్థితి అనేది ఆల్రెడీ ఎండాకాలమే చూసుకొని రిపేర్లు చేస్తే బాగుంటుంది అనేది కూడా రైతులు అభిప్రాయపడతా ఉన్నారు. ఇప్పటికి ఎక్కడన్నా గండి పడి ఉంటే మళ్ళా పొలాలు నాట్లు పెట్టిన తర్వాత గండి పడితే అది పూడుతేందుకు కష్టంగానే ఉంటుంది. లెఫ్ట్ కెనాల్కు సంబంధించి తక్షణమే ఇప్పుడున్నటువంటి ఎక్కడెక్కడైతే ఫ్లోరింగ్ లేదో లైన్లో తిరిగి ఎక్కడెక్కడైతే ప్రమాదం ఉందో వాటిని లైన్ సరిగా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
సాగర్ ఎడమ కాల్వ మరమ్మతులపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించి ఈ వర్షాకాలం పంటకు నీటి సరఫరా అంతరాయం లేకుండా చూడాలని వేడుకుంటున్నారు.